హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలా సింపుల్గా ములక్కాయ కోడిగుడ్డు కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా.
ఈ కర్రీ కోసం నేను ఎలాంటి ఎక్స్ట్రా మసాలా పేస్ట్లు యూజ్ చేయలేదండి. చాలా సింపుల్గా పల్లెటూరు పద్ధతిలో ఏ విధంగా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నా. ఈ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా బారుగా కట్ చేసి యాడ్ చేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ కూడా అంత చిక్కగా అనిపిస్తుందండి.
ఉల్లిపాయ ముక్కలతో పాటు ములక్కాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ ములక్కాయ కూడా ఆయిల్లో కలిసేలాగా గెరిటతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటూ మంటని తక్కువ మంట మీద పెట్టుకొని చక్కగా మూత పెట్టి మగ్గించండి. కాస్తంత మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి రుచికి తగినట్లుగా ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టేలాగా గెరిటతో కలపండి. ఉప్పు పసుపు ముక్కలకి బాగా కలిసిన తర్వాత ప్యాన్కి మూత పెట్టి చిన్న మంట మీద మగ్గించుకోవాలి. మూత పెట్టి చిన్న మంట మీద మగ్గించుకోవడం వల్ల వచ్చిన ఆవిరికే చక్కగా ముక్కలు అనేవి మగ్గిపోతాయండి. ఉల్లిపాయ ముక్క అయితే పూర్తిగా మగ్గిపోతుందండి, చక్కగా మెత్తగా అయిపోతుంది. చూసారా వీడియో క్లిప్లో ఈ విధంగా మగ్గిపోవాలి. ములక్కాయ ముక్క మాత్రం మూడొంతుల వరకు మగ్గిపోతుందండి, ఇంకొక వంతు పచ్చి ఉండిపోతుంది. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా చక్కగా కూరలో కలిసేలాగా గెరిటతో కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం వేసుకున్న కారం కూడా ముక్కలకు పట్టడం కోసం ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ముక్కలకి కారం కూడా పట్టిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి 2 కరివేపాకు రెమ్మలు, ఒక చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా పోసుకున్నారంటే చారు చారులా అయిపోతుందండి. మీకు చిక్కటి గ్రేవీలా కావాలి అంటే ఒక చిన్న టీ గ్లాసుడు, మనకి ములక్కాయ ముక్క కొంచెం పచ్చింది కదండి, ఆ పచ్చిదనం పోవడం కోసం ఒక చిన్న టీ గ్లాసుడు వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలుపుకొని మరలా మూత పెట్టి మగ్గించుకోవాలి. ములక్కాయ ముక్క పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి చింతరసాన్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. చింతరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లోనే ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్డుని యాడ్ చేసుకోండి. కోడిగుడ్లకి మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకుని యాడ్ చేసుకున్నారంటే ఉప్పు కారం పులుపు అనేది బాగా పట్టి కూర ఉడికిన తర్వాత గుడ్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి కూర దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఈ విధంగా కూర దగ్గర పడే వరకు మగ్గించుకొని ఉప్పు కారాలని ఒకసారి చెక్ చేసుకుని అన్నీ సరిపోయాయి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు నచ్చితే లాస్ట్లో కాస్తంత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా కోడిగుడ్డు ములక్కాయ కూర రెడీ అయిపోయినట్లే. రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.